చెప్పండి.
మీ పేరు చెప్పండి.
మాది శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం మరిపాడు పంచాయతీ.
ఓకే. ఆ. ఏంటి ప్రస్తుతం ఉన్న జగన్ పరిపాలన గురించి మీరు ఏమని ప్రస్తావిస్తారు?
ఉందండి. జగన్ ప్రభుత్వం బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
ఉమ్, ఉమ్,
దానికి డోకలేదు. కానీ ఒకటి
ఉమ్.
పింఛన్లు అయితే బాగున్నాయి, తర్వాత
పథకాలు.
పరిపాలన బాగుంది.
ఉమ్. పథకాలు పథకాలు ఎలా ఉన్నాయి?
పథకాలు మరి వచ్చిన పథకం అక్షరాలు నిజం, కరెక్ట్గా పనిచేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సచివాలయం దగ్గరికి వెళ్ళినా కూడా వేగం పనులు అవుతున్నాయి.
ఉమ్.
నెక్స్ట్ వాలంటీర్ వ్యవస్థ కూడా చాలా బాగుంది, మెయిన్ అది.
బాగుందా? ఓకే.
ఇప్పుడు మనకు ఆధార్ కార్డు పెట్టుకుని వెళ్ళామంటే వెంటనే పని అయిపోతుంటుంది.
ఉమ్,
ఎన్నాళ్ళు చాలా రోజులు తిరుగులు, కానీ ఇక అరగంటలో పని క్లియర్ అయిపోయి ఇంటికి వచ్చేస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్.
వ్యవస్థ బాగుంది, వాలంటీర్ వ్యవస్థ బాగుంది. మెయిన్ ఆయన చేసే పనులు గొప్ప పని అదే.
కానీ జగన్ చేసిన దానికంటే ఎక్కువ డబ్బులు మేము ఇస్తాము, ఎక్కువ సంక్షేమం మేము ఇస్తామని చెప్పి Chandrababu, Pawan Kalyan వస్తున్నారు కదా, వాళ్ళని ఎలా చూస్తారు మీరు?
వాళ్ళు ఇచ్చినప్పుడు మాట కదండి.
ఉమ్,
ఇప్పుడు నేను ఇస్తాను, నేను ఇచ్చినప్పుడు కదా మీరు అవుతుంది.
ఉమ్, ఉమ్,
ప్రస్తుతానికి ఇస్తాను ఆయన అనుకుంటాను, సంతోషపడతాను, ఇస్తారు వాళ్ళు, ప్రభుత్వం వస్తే ఇస్తారు, ఎవరైనా మాట కాదు.
ఉమ్, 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 ఉమ్.
ఎంత హ్యాపీ ఉంటుందో.
ఎట్లా రుణం మీకు ఇక్కడ బీచ్ బీచ్ మూ మూలపాడు మీకు ఇక్కడ పోర్టు పడుతుంది కదా, ఎట్లా ఉంటుంది మూలపాడు పోర్టు వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా?
అవునవును, కొంతవరకు ఉపయోగం ఉంది, కొంత అపకారం కూడా ఉంది.
ఎట్లా?
ఉపకారం అంటే మా పిల్లలు వలసలకి వెళ్ళిపోతుంటారు అదర్ కంట్రీస్కి, అంటే ఇక్కడ వృత్తి సాలక.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు వచ్చి మా లొకాలిటీ మనుషులు కానీ తీసుకుంటే వర్క్లో తీసుకుంటే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
లేదు ఇంకో రాష్ట్రం వాళ్ళు మనుషులు తెచ్చుకొని పని చేస్తుంటే మా పని జీరే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మా లొకాలిటీ మనుషులు కానీ పనులు జాయిన్ చేసుకుంటే మాకు కొంత వృత్తి ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఇంకా మీరు ఏమన్నా ప్రభుత్వానికి ఏమన్నా సూచన చేస్తారా?
దాని మీ ఏంటండి
ఇంకా ఇంకేమైనా ఎలాంటి కార్యక్రమాలు పెడితే బాగుంటుందని అనుకుంటున్నారు? జగన్ ప్రభుత్వానికి ఏమన్నా సూచన చేస్తారా?
సూచన అంటే మరి ఇంకా ఆయన
ఏమైనా సలహాలు ఏమైనా ఇస్తారా?
పథకాలన్నీ ఇస్తారు, ఇంకా మరి అతను డెవలప్మెంట్ గురించి అతను ఆలోచించుకోవాలి. కానీ మేము ఏంటి అడిగినవన్నీ ఇచ్చేస్తారా?
ఉమ్,
ఆయన ఆయన చేసిన పథకాలు బాగున్నాయి. ఇంకా అతను అభివృద్ధి గురించి ఆలోచిస్తే శాసనసభలో కానీ మరి సంతకం పెడుతుంటే ఒక రుణమాఫీ ఉంది, ఆ రుణమాఫీ మీద సంతకం పెడితే బాగుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అలా పథకాలు బాగున్నాయి. ఇంకా కొత్త పథకాలు ఏమి ఇస్తే దాని మీద అవగాహన పొందితే మా వరకు వస్తాయి.
ఉమ్.